తెలంగాణలో ఉపాధి కూలీలకు గుడ్ న్యూస్. గ్రామీణ జీవనోపాధి మరింత పాదుకోవాలి. ఉపాధి హామీ కూలీలకు నైపుణ్య శిక్షణ అవసరం. పథకంలో ఆధునిక సాంకేతికతతో విస్తృత ప్రయోజనాలు. సో మనం చూసుకుంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మరింత మెరుగుపరచడానికి సమర్థ విధానాలతో పాటు సకాలంలో వే వేతన పంపిణీ, పారదర్శకత కావాలని హైదరాబాద్లోని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ సంస్థ పేర్కొంది. ఏఐ వంటి ఆధునిక సాంకేతికతను ఉపయోగించి సేవల విస్తరణతో పాటు కూలీలకు మరిన్ని ప్రయోజనాలు కల్పించాలని కేంద్ర ప్రభుత్వానికి సూచించిందనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ ఉపాధి హామీకి సంబంధించి సమస్యలు అయితే ఉన్నాయి కొన్ని. అసమర్థ స్థానిక పాలన, కూలీల కేటగిరీలు అంతరాలు, అట్టడుగు అట్టడుగు వర్గాలకు విస్తృత భాగస్వామ్యం లేకపోవడం వంటి సమస్యలు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చేయాలి. నెక్స్ట్ చెల్లింపులకు సంబంధించి డబ్బులు చెల్లింపుకు సంబంధించి కూడా ప్రాబ్లం అవుతుంది. ముఖ్యంగా జాబ్ కార్డులు జారీ సమయంలో కూడా కూలీల స్థితిగతులు అంచనా వేయాలి. అందరికీ ఆధార్ కార్డులు, bank passport pass post office పాస్బుక్లు ఉండాలన్నమాట. కూలీలకు ఆధార్, మొబైల్ నెంబర్ ఆధారంగానే డబ్బులు అయితే చెల్లించాలంటున్నారు. ఇక నెక్స్ట్ లబ్ధిదారులకు సంబంధించి డబ్బులు కూడా పెంచాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా అన్ని విధాలుగా చేసి ఉపాధి కూలీలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధి కూలీలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పన్నెండు వేలతో పాటు అదనంగా ఈ డబ్బులు అయితే ఎక్కువ డబ్బులు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.